హరీష్ రావు కు కల్వకుంట్ల కవిత సవాల్ విసిరారు. తన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ముందా అని ప్రశ్నించారు. పాలమూరు జిల్లాకు మరణశాసనం రాసి సంతకం పెట్టింది నువ్వు కాదా అని ప్రశ్నించారు.
హరీష్
తెలంగాణ మొదటి నీటిపారుదల శాఖ మంత్రిగా కేఆర్ఎంబీ సమావేశంలో రాష్ట్రానికి 34% వాటా చాలని ఎందుకు సంతకం చేశావని ప్రశ్నించారు. తెలంగాణ నీళ్లను AndhraPradesh కి ఎందుకు తాకట్టు పెట్టావని కవిత నిలదీశారు. పాలమూరు ఎడారిగా మారడానికి కారణం నువ్వు కాదా అని మండిపడ్డారు కవిత.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడట కదా, ఆయన రెండు సూటి ప్రశ్నలు అడుగుతారు. మీరు ఆ రెండు ప్రశ్నలకు జవాబు చెప్పి తర్వాత మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏంటి ఏమన్నా ఇవ్వండి. ఒకటి స్పష్టంగా అడుగుతా ఉన్నా నేను, కృష్ణా వాటర్ రివర్ మేనేజ్మెంట్ బోర్డులో తెలంగాణ తరఫున 2016లో హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు మన పంపకాలలో, కృష్ణా నది పంపకాలలో 3% శాతాన్ని తగ్గిస్తూ ఒప్పుకుంటూ ఆయన సంతకాలు పెట్టారు. మామూలుగా ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఏమైందంటే మనకు తెలంగాణకు 37%, ఆంధ్రాకు 63% కృష్ణా వాటర్ పంపకాలు జరగాలని ఒప్పందం అయింది. అది దేనికోసం అయింది ఒప్పందం? ఇది జాగ్రత్తగా వినాలి అందరూ కూడా. అప్పటికే కట్టి ఉన్న ప్రాజెక్టుల మీద, ఆల్రెడీ యూటిలైజ్ అవుతున్నటువంటి వాటర్ మీద, యాజ్ is where is అనే కండిషన్ మీద 37% తెలంగాణకు, 63% ఆంధ్రాకు నీటి పంపకాలు జరగాలని ఒప్పందం అయింది. తర్వాత హరీష్ రావు గారే ఇరిగేషన్ మంత్రి, మరి ఆయన అప్పుడు కాళేశ్వరరావు అని పిలిపించుకున్నాడు. ఆయనకు నాకు నీళ్ళ గురించి నాకే మొత్తం తెలుసు అని చెప్తాడు కాబట్టి దాన్ని ఏం చేసిండు హరీష్ రావు గారు 2016లో 3% కృష్ణానదిలో నీళ్లు తగ్గిస్తూ 34% తెలంగాణకు, 66% ఆంధ్రాకు అని చెప్పి ఒప్పందం మీద సంతకం పెట్టి, అది కరెక్టా కాదా హరీష్ రావు గారు? మీరు జవాబు చెప్పాలి. నా విఘ్నతకే వదిలేస్తున్నాం అంటే మాత్రం తెలంగాణ ప్రజలు కూడా వారి విఘ్నతను ప్రదర్శిస్తారు. అట్లా కాదు, ఇది కరెక్టా కాదా, ఇది ప్రజెంటేషన్లో మీరు ఆన్సర్ చెప్పి ప్రజెంటేషన్ ఇచ్చుకోండి. రెండవది, అసలు జూరాల సోర్స్ పాయింట్ తీసి మీరు శ్రీశైలంకి ఎందుకు మార్చారు? మార్చడానికి కలిగినటువంటి సాంకేతిక కారణం ఏంది? ఆనాడు kcr గారు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు పాకాల జూరాల ఒక లింక్ పెడతామని, ఇంకోటి ఇంకోటి చాలా.